చూస్తే కొత్త ఉన్నాయి కొబ్బరికాయలు.
అవి కూడా స్టార్ట్ అయినాయి సార్.
Salute sir. పైగా సార్, పైగా.
భారత భాగ్య విధాత, పంజాబ సింధు గుజరాత మరాఠా ద్రావిడ ఉత్కల వంగ, వింధ్య హిమాచల యమునా గంగా ఉచ్చల జలధి తరంగ, తవ శుభ నామే జాగే, తవ శుభ ఆశిష మాగే, గాయే తవ జయ గాథా. జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత, జయ హే, జయ హే, జయ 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 జయ.
నమస్కారాలు. మీ అందరికీ ముఖ్యంగా 76వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మనకు స్వతంత్రం 1947లో వచ్చిన తర్వాత దాదాపు 2.5 ఇయర్స్ ఆల్రెడీ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఒక ముసాయిదా కమిటీ ద్వారా చేసి మనకు రాజ్యాంగాన్ని రాసి, ఈరోజు మనం 26th రోజున ఆ రాజ్యాంగ అమలు జరుగుతుంది కాబట్టి దానికి రిపబ్లిక్ డే చేసుకుంటున్నాం. దీంట్లో చాలా మానవతా విలువలు, రిజర్వేషన్స్, లౌకిక విధానం ప్రతి ఒక్కటి కూడా మనకు ఇంక్లూడింగ్ చేసేసి నేను ఈ 1950 జనవరి 26 రోజు అమలు చేశారు కాబట్టి దాన్ని ఆ జనవరి 26 నుండి అప్పటి నుంచి మనం ఇప్పుడు రిపబ్లిక్ డే లాగా చేసుకుంటున్నాం. దీనికి ప్రతి ఒక్కరు దీనికి అధికారులకు స్వేచ్ఛ ఇచ్చినందుకు అధికారులు ఈ గణతంత్ర దినోత్సవాన్ని సెలబ్రేట్ చేసుకుంటారు. చాలా దీంట్లో ఉన్న విలువలను మనం అందరం కాపాడుకుంటూ అంత గొప్ప మహనీయుడు రాసిన రాజ్యాంగాన్ని విలువ ఇస్తూ మనము మన భారతదేశం యొక్క గొప్పతనాన్ని చాటుకోవాలని కోరుతున్నాం. Thank you.